విష్ణు అచ్చలోపు మీడియా అంటే వాచ్లు చూపెట్టురా. వాచ్లు అయితే లిటిల్ అంటే బ్లాక్ వచ్చేసింది. ఈ లిటిల్ బ్లాక్. హాయ్ ఫ్రెండ్స్, అటు దుడిసడి సెట్ చేస్తున్నా.
అరే ఏ ఆగు ఆగు.
విష్ణు వచ్చే లోపల అయితే వాచ్లు అయితే దొ దాచిపెట్టున్నాం. దొడ్డు పెట్టరా దొడ్డు పెట్టరా చూద్దాం. అట్లా అంటే పరదతిని దాచిపెట్టరన్నా. అటు దుడిసడి సెట్ చేస్తున్నా. ఇంకటి పెట్టలేస్తున్నా ఫ్రెండ్స్. విష్ణు అత్తే వాచ్లు ఇవ్వంటే ఈ పెట్టెలు ఇద్దాం. ఇప్పుడైతే బయటకు పోనాం. విష్ణు అత్త అత్తలేదో చూద్దాం. మనం విష్ణు తెలియకుండా ఫోన్ అయితే దాచిపెట్టినాం. దుడిసలాడే మనం సెట్ చేసినాం కదా.
ఏంటిదిరా ఫోన్ చేసినావు?
ఓ వాచ్లే
వాచ్లు వచ్చినాయారా?
వచ్చినాయి వచ్చినాయి ఇప్పుడు వచ్చినాయా?
వచ్చినాయిరా, ఇప్పుడే వచ్చినాయా? మరి ఇట్లనే
ఇప్పుడు చింపు చూసిన నేను.
ఆహా. లేవేంద్రా?
వాళ్ళు ఉన్నాయి, నేను చూసిన.
లేవు.
నేను దాచిపెట్టినా మూడు ప్లేసులల్లా. అవి ఎలా దాచిపెట్టినా అంటే దుడిసెల్లో దాచిపెట్టినా. నేను దొరకబట్టినాను ఫ్రెండ్స్, దొరకబడతాను చూడాలి, దొరకబడతాను చూడాలి.
ఎడ దాచిపెట్టు. ఇగో ఒకటి దొరికింది. ఇగో బ్లాక్ కలర్ ఒకటైతే దొరికేసింది. ఇంకొక రెండు ఉన్నాయి, అవి ఏడ దాచిపెట్టిందో దొరకబడతా. రెండోది దొరికింది ఆరెంజ్. మూడోది ఏడ పెట్టిరో దొరుకుతలేదు.
కుండలు పెడతాడు అనుకున్నా, పెట్టలే. దొరికేసింది కార్డుది. మూడైతే దొరికినాయి, మూడైతే దొరికినాయి. ఒకటి ఆరెంజ్, రెండు బ్లాక్. ఇప్పుడు ఇందులో నేను తీసుకోవాల్సింది తీసుకుంటా. ఇవి రెండు అభినందుకును అజయ్కి ఇచ్చేద్దాం. మూడు అయితే సక్సెస్ఫుల్గా దొరికినాయి. ఇప్పుడు ఈ మూడు నేనైతే బ్లాక్ తీసుకుంటా,
నేను బ్లాక్ తీసుకుంటా. ఇది
నువ్వు తీసుకుంటా. నాకు కావాలి బ్లాక్.
నాది ఇది.
అభినంద్ వచ్చిన వాళ్ళే అభినంద్కి ఏది కావాలనో డిసైడ్ చేసినాక మీ ఇద్దరం తీసుకుంటాం. ఫ్రెండ్స్ వాచెస్ పెట్టుకున్నాం. అభినంద్కి అయితే బ్లాక్, అజయ్కి ఆరెంజ్, నాకు బ్లాక్. ఈ వాచ్లలో ఏది మంచిగా ఉన్నదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.